ఒక మంచి పని చేయాలని అనుకున్నాం. అనుకున్నట్టుగానే ఒక మంచి పని చేయడానికి మేము గిరిగారి దగ్గరికి వచ్చాం. Matrudevobhava ఆశ్రమాన్ని సందర్శించాం. అలాగే రాబోయే కట్టబోయే బిల్డింగ్ కూడా మేము కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన కూడా చేసాం.
శంకుస్థాపన. <laughs> అందులో మేము మా వంతు కూడా ఒక ఉడత సహాయం లాగా మేము కూడా వచ్చి కిందలో మేము సహాయం చేస్తున్నాము.
చిన్న సహాయం చేస్తున్నాం.
తప్పకుండా ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, వీళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ మాట సహాయం కోరుకుంటున్నారు ఆయన.
గజానికి 10,000 రూపాయలు చొప్పున పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజం కోసం 10,000 రూపాయలు ఇస్తే మన బిల్డింగ్లో శిలాపలక పైన నేమ్స్తో కూడా పెడుతున్నాం.
అవును.
ఎప్పుడు గుర్తుండిపోతుంది అది.
నా వంతుగా ఇప్పుడు నేను గిరిగారికి ఒక 10,000 రూపాయలు మరి కొత్త బిల్డింగ్కి నేను ఇస్తున్నాను. మా ముగ్గురు తరపున కూడా మేము ఇస్తున్నాము. చిన్న సహాయాన్ని మేము అందజేస్తాం.
Yeah, thank you, thank you madam.
అలాగే మరి జనవరిలో మా అబ్బాయి బర్త్డే ఉంది. ఆ రోజు వచ్చి నా వంతు సహాయం నేను చేస్తాను.
Madam, yeah yeah, thank you, thank you madam.
ఇంకా తప్పకుండా మా పిల్లల పుట్టినరోజులకు మాత్రం తప్పకుండా ఇక్కడికే వచ్చి చేయాలని ఫిక్స్ అయిపోయాం.
అందరూ.
అది మాత్రం నిజం. చూడండి, ఆయన ఇచ్చిన ప్రతి రూపాయి ఎంత వినియోగపరుస్తున్నారంటే ఇలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారండి?
Yeah <laughs>
ఇచ్చిన అలాంటి ఫేక్ వాళ్ళని మాత్రం నమ్మకండి. వాళ్ళకి నమ్మి టపక్కన వేసేస్తారు వెయ్యమనంగానే. ఇలా మేము వచ్చి చూపించడానికి కారణమే అది. అందరిని ఎవరెవరినో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని నమ్ముతారు కదా, అలాంటి వాళ్ళని కాకుండా ఒక్కసారి గిరి గారిని నమ్మి చూడండి. ఆయన ఒకటే మాట చెప్పారు, మనం ఇచ్చిన రూపాయి మీ రూపాయి అక్కడ కనిపిస్తుందండి అని.
yeah, మనం ఉన్నా లేకుండా మనం మంచి కనిపిస్తే చాలు మేడం.
అది.